ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మాకొద్దీ తెల్లదొరలతనము దేవ, మాకొద్దీ తెల్లదొరలతనము. మా ప్రాణాలు పైపొంచి మానాలు హరించి మాకొద్దీ తెల్లదొరలతనము దేవ, మాకొద్దీ తెల్లదొరలతనము. 12 దేశాలు పండించుకున్న కానీ పట్టెడన్నమే లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోటి మట్టి కొట్టి పోతాడండి. అయ్యో కుక్కతో పోరాడి కూడు తినమంటాడు. మాకొద్దు తెల్లదొరలతనము దేవ, మాకొద్దు తెల్లదొరలతనము. ధనము కోసం వాడి దారి తెలుసుకుని కళ్ళు సారాయి అమ్ముతాడు. మాది మాది మూటా ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు దంచుతాడు. మా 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 మాధు కళ్ళల్లో దుమ్మేసి కాటికి తరిమించినాడు. మాకొద్దీ తెల్లదొరలతనము దేవ, మాకొద్దీ తెల్లదొరలతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు రావద్దు రావద్దంటాడు, రావద్దంటాడు. రత్నము బడిలో పెట్టద్దంటాడు, టోపీలు తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజద్రోహమంతా రత్నంలో ఉందంట. మాకొద్దీ తెల్లదొరలతనము దేవ, మాకొద్దీ తెల్లదొరలతనము. 104 14 104 14 నోటికి తగిలించి మాట్లాడు వద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో అయ్యో చేటు తెచ్చుక మేము చెడిపోమంటాడు. మాకొద్దీ తెల్లదొరలతనము దేవ, మాకొద్దీ తెల్లదొరలతనము. వాడి తాతగారి ముళ్ళేదో దాచిపెట్టినట్లు దాడి చేస్తాడు దేశమున. పోరాడుతామపై పోరాడుతాం పై పోరాడుతాడుపై పోరాడుతాడుపై మొహమాట పడడు సొంతైన వాడి పాటు పాడుపోను మాట చెబితే వినడు. మాకొద్దీ తెల్లదొరలతనము దేవ, మాకొద్దీ తెల్లదొరలతనము.
ముందుగా అందరికీ మా ఏమనగా.